అందరికీ నమస్కారం. కథ పేరు బ్రతకటానికో దారి. రచన మాదిరెడ్డి సులోచన. వెంకన్నబాబు రిటైర్ అయ్యారు. అయ్యారనే చెప్పాలి కానీ ప్రభుత్వం నిర్బంధంగా చేయించిందంటే ఆయనకు చాలా కోపం వస్తుంది. ఏమిటో ఈ మహావిధిగా మాట్లాడతారు, కావాలంటే టార్చ్ ఇస్తాను, వెతికి చూపించండి. ఒక్క మనిషి అంటే ఒకే మనిషిని, న్యాయంగా ఉన్నవాడిని అంటారాయన. ఒక్కరినే చాలామందిని చూపిస్తాను అనబోయిన అతని ఇంట్లో అద్దెకున్న గోపాలరావు నోట్లో మాట నోట్లోనే ఆగిపోతుంది. వెంకన్నబాబు స్వభావం ఎరిగినవాడు కాబట్టి తలూపుతాడు. ఈ కాలంలో అద్దె ఇల్లు దొరకటం చాలా కష్టం. ఉద్యోగమైనా లంచమో రికమెండేషనో పెట్టి సంపాదించవచ్చు, కానీ ఇల్లు దొరకటం మాత్రం మహాయజ్ఞం. సెక్యులరిజం గూర్చి 3 గంటలు ఉపన్యాసం ఇచ్చే పెద్దలే ఇల్లు అద్దెకిచ్చేటప్పుడు 1.25 లక్ష ప్రశ్నలు వేస్తారు. మీరు ఏ కులస్తులు? మేము బ్రాహ్మణులకైతేనే ఇస్తాం. మీకు వివాహం అయిందా? కుటుంబం ఉన్నవారికే ఇస్తాం. ఇలాంటి ప్రశ్నలతో ప్రాణాలు తీస్తారు. వెంకన్నబాబు ఇల్లు ఇరుకే అయినా కాస్త సెంటర్లో ఉందని అందరికీ నచ్చుతుంది. నేను ఒకప్పుడు ఆ ఇంట్లో వాటా సంపాదించాలని తాపత్రయపడిన వాడినే. బ్రాహ్మణత్వం లేక సంపాదించలేక ప్రక్కింట్లో ఉంటున్నాను. ఆ రోజు ఆయన వచ్చి ఏదో చెప్పాడు. ఏమిటో సెలవిస్తున్నారు అన్నాను. ఆయన ముఖం విప్పారింది. మా ఇంటికి వచ్చేవాడు. ఆయనకు మా ఇంట్లో కనిపించే ఆకర్షణ ఏమిటబ్బా అని ఆరా తీస్తే వార్తాపత్రికలని తెలుస్తుంది. వస్తూనే పత్రిక పట్టుకుని చూసి విసిరికొట్టాడు. వీళ్ళ బొంద రిటైర్మెంటు, దీనివల్ల లాభం ఏమిటి? నిజమేనండి, దీనివల్ల లాభం లేదు. ఆస్తులు కూడా జప్తు చేస్తే బావుండును అన్నాను. అతను కొరకొర చూశాడు. ఇదివరకైతే ఉపన్యాసం దంచి మా నోర్లు మూయించేవాడు. కానీ ఇప్పుడు కాస్త తగ్గాడు. ముఖం చిటపటలాడించుకుంటూ లేచాడు. ఉండండి, కాఫీ త్రాగి వెడుదురు. శ్రీమతి కేక విని ఆయన కూర్చున్నాడు. ఆయనలో మరో బలహీనత ఉంది. మీరేమన్నా చాలు, ఎంత నొచ్చుకున్నా చాలు, ఒక కప్పు కాఫీ ఇస్తే చాలు, అన్నీ మర్చిపోతాడు. ఆయన కాఫీ త్రాగి వెళ్ళిపోయాడు. కుటుంబ నియంత్రణ ఉల్లంఘించిన మహానుభావుడు. ఇంకా చదువుకునే పిల్లలున్నారు, వారి వివాహాలు కావాలి. జీతం పైన రాబడి వచ్చేటప్పుడే కటకటలాడిపోయేవాడు అన్నాను జాలి చూపుతూ. మీరేం దిగులు పడకండి, అతను బ్రతకనేర్చినవాడు. రేపు ఈ పాటికి బ్రతుకు తెరువుకో మార్గం వెతుక్కుంటాడు అన్నది శ్రీమతి. ఆ తర్వాత 10 రోజులు చాలా బిజీగా గడిచిపోయాయి. అలసటగా ఇంటికి రావటం, నిద్రపోవటంతో సరిపోయింది. ఆ రోజు ఆదివారం. ప్రొద్దుటే లేచి టీ త్రాగుతూ పేపర్ చూస్తున్నాను. దాదాపు ప్రతి ఆదివారం నేను అలా కూర్చోగానే వెంకన్నబాబు వచ్చేవాడు.
అమ్మాయి, ఆ చేత్తోనే కాసిన్ని వేడి నీళ్లు ఇలా పోయి, మీ పిన్నిగారు ఇంకా కుంపటి విసురుతుంది అంటూ చనువుగా వచ్చి కూర్చొని పేపర్లోని మధ్యనున్న భాగం తీసుకునేవాడు. అలాంటిది 8 కావస్తున్నా ఆయన జాడ కనిపించలేదు. మనం కొన్ని విషయాలలో యాంత్రికంగా తయారవుతాం. ఆదివారం పేపర్ అలా ఒంటరిగా చదివితే ఏదో వెలితిగా అనిపించింది. మాటిమాటికి నా కళ్ళు గుమ్మం వైపుకు చూడసాగాయి. అతను మాత్రం రాలేదు. 8 దాటితే రాడని నిశ్చయించుకుని లేచి స్నానానికి వెళ్ళాను. సాయంత్రం సినిమాకు వెడదామని నేను, శ్రీమతి ఇద్దరు పాపల్ని తీసుకుని బయలుదేరాము. ఒక యువతి కుర్రవాడిని భుజం మీద వేసుకుని వచ్చింది. ఎవరు కావాలమ్మా అడిగాను. మా ఇంట్లో బయలుదేరే సమయానికి నా కోసమో శ్రీమతి కోసమో ఎవరో ఒకరు రావటం పరిపాటి. నాకు ఉత్తమ కుమార్ అంటే చాలా ఇష్టం. అతని సినిమా ఆడుతుంది, చూడడం కుదరదేమో అనుకున్నాను. భగవాన్, వెంకన్నబాబు గారి ఇల్లు ఇదేనా? భగవాన్ ఆశ్చర్యంగా చూశాను. అవునండి, ఈ చెత్తకుండ ఎదురుగా అని చెప్పారు. భగవాన్ అని తెలియదు కానీ వెంకన్నబాబు ప్రక్క ఇంట్లో ఉంటున్నారని చూపాను. ఆమె వెళ్ళిపోయింది. తేలిగ్గా నిట్టూర్చి సినిమాకు బయలుదేరాము. రాత్రి సినిమా నుండి వచ్చి భోజనాలు చేశాక బయటికి వచ్చాను. రకరకాల గొంతులు భజనలు పాడుతున్నారు. అది వెంకన్నబాబు గారి ఇంటి నుండే. ఏమీ అర్థం కాలేదు. ఆయన రాకుండానే మరో వారం రోజులు గడిచాయి. ఒకరోజు సాయంత్రం వెంకన్నబాబు ఇంటి ముందు నుండి సామాన్తో ఉన్న నిండు లారీ కదిలింది. ఆయన ఇంట్లో అద్దెకుండే వారి సామాను రిక్షాకే సరిపోతుంది. కాదు కూడదని బుట్టలో తట్టలో జమ చేసుకుంటే బండిలో తీసుకువెళ్ళొచ్చు. చూడవోయ్ వాసు, కాస్త ఇల్లు కనిపెట్టి ఉండు. నేను మలక్పేటలో ఉన్న మా ఫ్లాట్లో ఆశ్రమం నిర్మించుకొని ఉంటున్నాను అన్నాడు. చదువుకునే పిల్లలు ఉన్నారు కదా, వారికి దూరం అవుతుంది. ఎంత వెర్రివాడుబోయ్. నేను కాలేజీలో చదువుతుండగా కొండపల్లి నుండి విజయవాడ వెళ్ళేవాడిని. సిటీ బస్సులున్నాయిగా. అమ్మాయి, ఇన్ని వేడి నీళ్ళు అన్నాడు. 5 నిమిషాల్లో శ్రీమతి ముగ్గురికి కాఫీ తెచ్చింది. తను మాతోనే కాఫీ త్రాగింది. మరోసారి జాగ్రత్తలు చెప్పి ఆయన వెళ్ళిపోయారు. అక్కడే నిల్చున్నాం ఇద్దరం. అంతా ఎత్తులేండి, తనుండే పోర్షన్కు ఏ 200 అద్దె వస్తుందని శ్రీమతి అన్నది.
అదేం కాదండోయ్ రమాదేవి గారు, ఉత్సాహంగా వచ్చాడు గోపాలరావు. అతన్ని చూస్తే పాము పడగనీడలో జీవించే మనిషిలా ఉండేవాడు. ఈరోజు హాయిగా నవ్వుతున్నాడు. ఆయన భగవాన్ వెంకన్నబాబుగా మారాడు. మనం గుర్తించటలేదు సరికదా, ఈ వీధిలో వారు వచ్చే భక్తులకు పిసినారి వెంకన్నబాబు అని చెబుతున్నారట అన్నాడు నవ్వుతూ. అతను భగవాన్ వెంకన్నబాబుగా ఎప్పుడు మారాడు? మీరు ఈ మధ్య మా కాంపౌండ్లోకి రాలేదేమో. ప్రతి శనివారం భజనలు, పాటలు, ఒకటేమిటి భక్తులు రావటం, ఆశీస్సులు పొందటం. పోనివ్వండి, కొందరు వయసులో చేసిన పాపాలు కడుక్కోవాలని పరమ భక్తులుగా మారిపోతారు. సంతోషం అన్నాను. కాసేపుండి పిచ్చాపాటి మాట్లాడి వెళ్ళిపోయాడు. గోపాలం గారికి స్వతంత్రం లభించినట్టుంది. మనిషి ఎప్పుడు చూసినా భయపడుతూ తిరిగేవాడు అన్నది శ్రీమతి. ఆ తర్వాత గాడిలో పడిన జీవితం. మనము వేసుకున్న ప్రణాళికలే మనకు గుర్తుండవు. ఇక ఇరుగు పొరుగుల గురించి ఆలోచించే సమయం ఎక్కడ ఉంది? నెల రోజులు గడిచాయి. సైదాబాద్ కాలనీలో తెలిసిన వారు ఉంటే వెళ్ళి వస్తున్నాను. దారిలో జనం గుమిగూడి ఉన్నారు. జనంలో నుండి కోరస్గా గీతం వినిపించింది. జయ జయ వెంకటరమణ, జయ జయ పాపాహరణ. చప్పట్లతో తాళాలు వేస్తున్నారు. చిరుతలు వాయిస్తున్నారు. వాయిద్యాలు వినిపించాయి. సన్నగా మంజీరల ధ్వని కూడా వచ్చింది. కలియుగమున వెలసిన దేవుడెవరు? రాగయుక్తంగా ప్రశ్నించిందో కంఠం. వెంటనే కోరస్గా జవాబు వచ్చింది. భక్తులు బ్రోచే వెంకటేశ్వరుడు. జయ జయ వెంకటరమణ, జయ జయ కరుణాభరణ. పాట తారస్థాయిని అందుకుంది. అప్పుడు పరిసరాలను చూశాను. వీధిలోని స్త్రీలు పురుషులు గుమ్మాల్లో నిల్చున్నారు. స్త్రీల చేతిలో బియ్యపు పళ్ళెం, పురుషుల చేతిలో చిల్లర డబ్బులు కనిపించాయి. ఒక్కసారి వాయిద్యాలు ఆగిపోయాయి. వెంకటేశ, తిరుమలేశ, శ్రీనివాస అన్నదో కంఠం. జరగండి జరగండి, భగవాన్ గారి దర్శనం అందరికీ కావాలి. ఆ గొంతు విని సినిమా విలన్ సత్యనారాయణ గారు ఇక్కడికి ఎలా వచ్చారు అనుకున్నాను. కానీ ఓ సన్నగా పీలగా ఉన్న భక్తుడు జనాన్ని అదరగొట్టాడు. అప్పుడు స్పష్టంగా కనిపించింది. పసుపు రంగు పట్టు వస్త్రాలు ధరించిన అతను. మెడలో చామంతుల మాల, రుద్రాక్షమాల, తలకు పట్టు రుమాలు చుట్టుకున్నాడు. రెండు చేతులకు పూలదండలు కట్టుకున్నాడు. ముచ్చటగా తీర్చిన నామాలు, ఒక చేతిలో చిరుతలు, ఒక చేతిలో హుండీ ఉన్నాయి.
చేతిలో తంబూరా గనక ఉంటే నారదుడని భ్రమపడేవారు జనం. ఏదైనా షూటింగ్ జరుగుతుందా ఏం అనుకున్నాను. అతని వెనకాల హార్మోనియం పెట్టె మెడకు వేసుకున్న మరో ఆసామి కనిపించాడు. అతన్ని చూడగానే అరవతంబి అని గ్రహించవచ్చు. మరొక అతను తాళాలు పట్టుకున్నాడు. ఒక అతను వీపున గోతం మోస్తున్నాడు. మరో యువకుడు కాళ్లకు గజ్జెలు కట్టుకుని చేతిలో భజన పుస్తకం పట్టుకుని నిల్చున్నాడు. మధ్యలో నిలబడిన వ్యక్తి భగవాన్ అయి ఉంటాడని ఊహించాను. మహాజనులారా, శ్రీ వెంకన్నబాబు భగవాన్ గారు ఈ పూట పాదయాత్ర చేస్తూ మన వీధి పావనం చేయటం మన అదృష్టం. ఒక్కొక్కరే వారిని తాకకుండా నమస్కరించి వారి ఆశీస్సులు పొందండి. అన్నట్లు ఉట్టి చేతులతో పసిబిడ్డలను భగవంతుడిని చూడకూడదని అంటారు. డబ్బని కాదు, ఒక పువ్వు ఫలము ఏది తోచినా ఇవ్వండి. ఒక లుంగీ ఆసామి అనౌన్స్మెంట్ చేశాడు. నేను ఉలిక్కిపడి చూశాను. భగవాన్గా పరిచయమైన వారు వెంకన్నబాబే, సందేహం లేదు. ముఖానికి చందనం పట్టించడం మూలాన వెంటనే గుర్తించలేదు. ఆశ్చర్యంతో చూస్తుండగానే స్త్రీలు బియ్యం పళ్ళాలతో ముందుకు వచ్చారు. వీపుని గోతం మోస్తున్న మనిషి గోతం క్రిందకి దించాడు. వెంకన్నబాబు బియ్యం ముట్టుకుని 5-6 గింజలు చేతిలోకి తీసుకున్నాడు. మిగతావి గోతంలో పోశారు. ఆవిడ సాష్టాంగపడింది నడి రోడ్డులో. అతను చేతిలోని బియ్యం గింజలు ఆమె తలపైన వేశాడు. స్వామి, మీ పాదధూళి మా ఇంట్లో పడాలి, మా ఇల్లు పావనం కావాలి అంజలి ఘటించి నిల్చుంది ఆమె. ఇందాకటి అనౌన్సరు రాకెట్లా దూసుకొచ్చాడు. మహాజనులారా, మాకు దర్శనం ఇవ్వండి, మా ఇల్లు పావనం చెయ్యండి అంటూ అర్థిస్తే రావటానికి శ్రీవారు అల్లాటప్ప మనుషులు కాదు. ఏ ఇంట నిత్యం పూజా పునస్కారాలు జరుగుతాయో, దీపధూప నైవేద్యాలు ఆ శ్రీనివాసునికి సమర్పిస్తారో వారు శ్రీవారి దివ్య దృష్టికి ఎప్పుడో వచ్చారు. అడగకుండానే వారి ఇల్లు పావనం చేస్తారు. అడిగి వెలితి పడకండి. అతని గంభీరమైన విజ్ఞాపనం విన్న జనం వెనక్కు తగ్గారు. వెంకన్నబాబు గారు 2 అడుగులు వేశారు. బిలబిలమంటూ ఓ 10 మంది స్త్రీ పురుషులు వచ్చి బియ్యం గోతంలో పోసి డబ్బులు హుండీలో వేసి నమస్కరించారు. వెంకన్నబాబు అపర వెంకటేశ్వరుడిలా ఆశీర్వదించాడు. పిల్లల్ని తెచ్చి అతని పాదాల మీద వేశారు.
అపచారం, అపచారం! అనౌన్సరు పరుగుల మీద వచ్చి వారిని దూరంగా లాగాడు. బాలలు బ్రహ్మస్వరూపులు. వారు నా వారు కావనే అస్పృశ్యులుగా దూరం నిలవలేకపోయారు. శాంతి, శాంతి! ఆయన అభయహస్తం చూపారు. కాస్త ముందుకు వెడితే నాలాంటి వాడిని వెంకన్నబాబు గుర్తిస్తారేమో చూద్దామని ఒక్కడుగు ముందుకు వేశాను. భక్త బృందం ఒక్క నెట్టు నెట్టింది. పడబోయి నన్ను నేను ఆపుకున్నాను. అచ్చు ఆ భక్తవత్సలుడే దిగి వచ్చినట్టుంది. అదే కాదు, ఆయన ఆశ్రమంలో అడుగు పెడితే చాలునట. ఎక్కడ లేని ప్రశాంతత ఆవహిస్తుందట. పిల్లలకి ఎలాంటి జబ్బులైనా సరే ఆయన ఆశీర్వదిస్తే చాలునట, ఊదేసినట్టు పోతాయట. అసలు ఆయుష్ లేనివారు వెడితే చాలట, అసలు ఆశీర్వదించడట. కళ్ళనీళ్లు పెట్టుకుని ఆ జగద్రక్షకుడే నిన్ను రక్షించుగాక అంటాడట. అంతెందుకు, మా ప్రక్కింటి పిన్నిగారి తోడుగోడలు అన్న కొడుకు బావమరిది చెల్లెలి ఆడపడుచుకు వివాహం కాలేదట. శ్రీ వెంకన్నబాబు భగవాన్ గారు విభూది ఇచ్చారట. నెల తిరక్క మునిపే సంబంధం కుదిరిందట. అంతేకాదు, మాకు పాలు పోసే కొమురయ్య భార్య అన్న కోడలి చెల్లెలి భర్త భీమవరం ట్రాన్స్ఫర్ అయ్యాడట. ఈయన విభూతి పెట్టగానే మళ్ళీ హైదరాబాదు వచ్చేశాడట అని ఆడవారి అపూర్వ నమ్మకంతో మాట్లాడే మాటలు వినిపించాయి. విసుగొచ్చి మగవారున్న చోటికి ఎలాగో అలా చేరుకున్నాను. అవంద పెరుమాళ్లకు మారు అనుకో, ఒక అరవ సోదరుడు సెలవిచ్చాడు. అవును, మా మూడేళ్ల అవతలి శర్మగారి అబ్బాయికి ఉద్యోగం వేయించారు బాబుగారు. అందరూ బంధువుల గురించి, తెలిసిన వారి గురించే చెబుతున్నారు. ప్రత్యక్షంగా తమకు జరిగిన ఉపకారం చెప్పట్లేదు. మళ్ళీ వెంకన్నబాబు వైపు చూశాను. ఆయనకు ఎదురింట్లో పాదపూజ జరుగుతుంది. వెండి పళ్ళెంలో ఉన్న అతని పాదాలు అతడు కడుగుతున్నాడు. ఆ గృహిణి నీళ్లు పోస్తుంది. అక్కడ ఉండి వెంకన్నబాబును చూడటం కుదరని పని. అందుకే జనం ముందుకు సాగాక నేను బస్ స్టాప్ వైపు వచ్చాను. నెల రోజులలో వెంకన్నబాబు మాంత్రిక తాంత్రిక శక్తులు నేర్చాడా అంటే నమ్మలేని విషయం. కాశీ మజిలీ కథల్లోలాగా ఎవరైనా ప్రత్యక్షమై ఈయన నాలుక మీద ఏమైనా రాశారా? ఇంటికి వచ్చి విషయమంతా నా శ్రీమతికి చెప్పాను. గుడ్డెద్దు చేనులో పడ్డట్టు ఇదేం జనమండి? భగవంతుడు ఉన్నాడని నమ్మితే పర్వాలేదు కానీ కనిపించిన ప్రతి మనిషిని భగవంతుడని పూజించడం ఏమిటి?
మరేదేనోయ్ మనం సాధించిన ప్రగతి. కొన్నాళ్ల క్రితం పట్టణానికో చిన్న దేవుడు ఉండేవాడు. ఆ తర్వాత ఊరికి ఒకరు, ఇప్పుడు వీధికి ఒకరు అవుతారు అన్నాను. మా వీధి చివర్లో స్త్రీ ఉంది. ఆమె శివభక్తురాలు. ప్రతి సోమవారం మంత్రాలు వేస్తుంది, తాయెత్తులు కడుతుంది. మనుషులు శాస్త్రం పట్ల అపనమ్మకం ఏర్పరచుకుంటున్నారు. ఎందుచేత? ఇచ్చే మందులు కల్తీ అనా, లేక వారి మనసుల్లో ఉన్న పాపభీత? ఏదీ అర్థం కావటం లేదు. అందుకే ఆ విషయం గురించి ఎక్కువ ఆలోచించలేను. మరో నెల గడిచింది. వెంకన్నబాబు గారి ఇంట్లో ఒక వాటా ఖాళీ అయింది. మాకు తెలిసిన అబ్బాయి అది కావాలని వెడితే అక్కడ వారు కుటుంబానికే ఇస్తారు అన్నారట. గోపాలం నా దగ్గరకు వచ్చాడు. నాకు అన్నింటికీ దగ్గరగా ఉంటుంది సార్, ఎలాగైనా చెప్పి ఇప్పించండి అని బ్రతిమిలాడాడు. అతనికి ఇల్లు ఇప్పించే కంటే ముఖ్యంగా నాకు అతని ఆశ్రమం చూచి ఆయనలో దైవత్వం ఎలా ప్రవేశించిందో తెలుసుకోవాలని ఉంది. అందుకే ఆదివారం ఉదయమే వెళ్ళాను. వెంకన్నబాబు ఓ నలుగురు మనుషులను కూర్చోబెట్టి ఏదో ఆదేశం ఇస్తున్నాడు. నన్ను చూసి ముఖం ప్రసన్నంగా చేసుకుని ఎదురు వచ్చాడు. రాబోయ్ వాసు, రా, చూచి చాలా రోజులైనట్టుంది. ఇద్దరం వెళ్ళి వరండాలో కూర్చున్నాం. చుట్టూ చూశాను. పూల మొక్కలతో ఆశ్రమంలాగే ఉంది. దూరంగా పునాదులు కనిపించాయి. అక్కడ ఇల్లు కడుతున్నారా? అబ్బే లేదయ్యా, ఆ స్వామికి మందిరం కడుతున్నాము. నేను కాదు, భక్త బృందం అన్నాడు అదోలా నవ్వుతూ. మీరు చాలా స్వల్పకాలంలో సంసార జుంజాటం వదుల్చుకున్నారండి. మీరు ప్రజలను ఎలా ఆకట్టుకున్నారో మొన్న సైదాబాదులో చూశాను అన్నాడు. ఓ అదా, అంతా ఆ స్వామి దయ అన్నాడు. ఆయన మొదటే వేసిన రెండు గదుల్లో వరండాలో ఆయన కుటుంబం ఉంటుంది. రా కాఫీ తాగుదాం, ఇక్కడికి వచ్చిన రమాదేవి కాఫీ మర్చిపోలేను అన్నారు. అతని మాటల్లో అతిశయోక్తి కనిపించలేదు. వచ్చి మళ్ళీ కూర్చున్నాము. అతని కూతురు కాఫీ తెచ్చింది. చెప్పారు కారేం, అసలు మీరింత మహత్తు ఎలా సంపాదించారో వినాలని ఉంది. అంతా వాడి దయ. పైకి చూచి నమస్కరించాడు. నేను అక్కడ కూర్చున్నంతసేపు ఎవరో ఒకరు వస్తూనే ఉంటారు. ఏదో ఒకటి తీసుకువస్తుంటారు అతనికి. అన్ని వస్తువులు సమృద్ధిగా దొరుకుతున్నాయి. నేను వచ్చిన విషయం చెప్పాను. నీకు మంచివారన్న నమ్మకం ఉంటే ఇవ్వు వాసు, నాకేం అభ్యంతరం లేదు అన్నాడు. నేను బిఏ పాస్ అయిన కొత్తలో 6 నెలలు ఉపాధ్యాయుడిగా చేసిన అనుభవం ఉపయోగించి కూడా ఇతని నుండి అసలు విషయం రాబట్టాలని చూసి ఓడిపోయాను.
ఆదివారం ఒక్కరోజు ఇంట్లో ఉండకూడదు అని దెబ్బలాడే శ్రీమతి గుర్తుకు వచ్చి లేచాను. అన్నింటికీ అతను ఆ పరాత్పరుని దయ అనో, ఏడుకొండలవాడి కృప అనో అంటుండేవాడు. నన్ను సాగనంపుతూ కూడా అందరి రక్షణ ఆ భగవంతుని మీద పెట్టేశాడు. ఇంటికి వచ్చేసరికి భోజనాల సమయం అయ్యింది. భోజనం చేసి రెస్ట్ తీసుకుందామనుకుంటుండగా గోపాలం వచ్చాడు. అతన్ని చూడగానే కోపం వచ్చేసింది. సమయాసమయం పాటించకుండా వస్తారు. మీరు విశ్రాంతి తీసుకుంటారా? ఏం లేదు, మన ఎంకన్నబాబు గారు మరో నలుగురిని పోగు చేశాడు. వాళ్ళంతా ఈయన మహత్తు గురించి చాటుతూ వీధి వీధిన ప్రచారం మొదలుపెట్టారు. వారందరినీ నేను ఎరుగుదును. ముత్తుస్వామి అని నటోరియస్ ఫెలో. నాకు గుంపులో చూసిన అరవ ఆసామి గుర్తుకు వచ్చాడు. మాట్లాడరేమండి వాసుగారు, ఇది మోసం కాదా? మోసమే, కానీ మన దేశంలో రెండే నిశ్చింతగా బ్రతికే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఒకటి వేషము, రెండోది మోసము. దానికి విరుగుడు మన దగ్గర లేదు అన్నాను. నాకైతే వెళ్ళి వారికి ఎదురుగా నిలిచి నిజం చెప్పాలనిపిస్తుంది. అనిపిస్తుందే గాని ఆచరించలేము. ఎందుకు? మనము ఇంకా ఇలాంటివి ఎదిరించే పరిస్థితికి రాలేదు గోపాలం. ఒకవైపు సాంప్రదాయాలు అంటూ ఓ వర్గం, వాటిని కాల్చండి కూల్చండి అంటూ మరో వర్గం సామాన్య ప్రజలను ఒత్తిడి చేస్తున్నారు. ఏది మంచి ఏది చెడు నిర్ణయించుకోలేక ఉక్కిరిబిక్కిరి అవుతున్నారు. విప్లవం, విచ్చలవిడితనము, వ్యక్తిగత ద్వేషాలు ఒకే కోవలోకి వచ్చాయి. ఒక నిర్దిష్టమైన భావం లేని ప్రజలు నువ్విప్పుడు ఏది చెప్పినా వినరు, పైగా నిన్నే తిడతారు. నా మాటలు మధ్యలోనే త్రుంచింది రమ. అది కాదండి, అతనిలో ఏదో మహత్తు ఉండవచ్చు. మా స్నేహితురాలు వెడితే ఆమె సమస్యలన్నీ చెప్పాడట వెంకన్నబాబు. చూడురమా, కావాలంటే నువ్వు వెళ్ళు. నీ మనసులో ఒక కోరిక కాకపోతే సమస్య తీసుకో. అతను బిడ్డ ఏమిటి నీ కష్టం అనగానే ఆ మార్దానికి కరిగిపోయి విషయాలు చెప్పక ఒక ప్రయోగం చెయ్యి. స్వామి సర్వజ్ఞులు, మీకు తెలియనిదేముంది అను. అప్పుడు అసలు రంగు బయటపడుతుంది. ఎలా? రమా గోపాలం ఒకేసారి అడిగారు. ఏముంది, మీరు నోరు విప్పకపోతే అతను నోరు విప్పలేడు. వచ్చిన వారి ముఖం చూసి నువ్వు కష్టాల్లో కాలిపోతున్నావు అంటాడు. అవును, ప్రతివాడు ఏదో కష్టాలలో కాలిపోతూ ఉంటేనే భగవంతుడు మాంత్రికులు గుర్తుకు వస్తారు అన్నాడు గోపాలం. అది నిజమే. ఆ క్షణంలో మనము విచక్షణ మర్చిపోతాము.
అరే, మనసులో మాట చెప్పాడే అని మురిసిపోతాం. మిగతా కష్టాలు ఏకబిగిన ఏకరువు పెడతాము. అతను మనకు అప్పీలింగ్గా ఉన్నవి రెండు మూడు మననం చేసుకుని వాటినే తన వాక్చాతుర్యంతో తిరిగి చెప్తాడు. ఏమండోయ్, మీ వివరణ చూస్తే మీరో మహాయోగి అయ్యి మా పాపాలు దూరం చేసేలా ఉన్నారు. రమ నవ్వింది. నేను చెప్పింది నీకు నవ్వులాటగా ఉందా? కావాలంటే ప్రయోగం చేసి చూడు. అక్కర్లేదులేండి, నాకు తోచినది ఇంతే. కానీ దీన్ని అరికట్టే మార్గమే లేదా? ఉంది, కానీ ఆచరణ చాలా కష్టం. తేలిగ్గా నమ్మలేరు జనము. వారిని నమ్మించగలిగి వారి హృదయాలకు హత్తుకునేలా ఈ మోసాన్ని వివరించాలి. అంత ఓపిక తీరిక మనకు ఉండవు. ఇది ఇలా సాగిపోవాల్సిందేనా? ఇదో ముళ్ళకంపలాంటి వ్యవస్థ. ఒకదానితో ఒకటి ముడిపడి ఉంటుంది. ప్రజలకు మన ప్రణాళికల మీద, నిజాయితీ మీద నమ్మకం కలగాలి. తినే ఆహారం, మందులు కల్తీ లేనివనే భావం కలగాలి. అన్నింటికంటే ముఖ్యం, నాలుగు మాటలు చెప్పేటప్పుడు కనీసం ఒక విషయం ఆచరించాలి. సిద్ధాంతాలు మీకు, అనుభవాలు మాకు అంటే పరిస్థితి ఇలాగే ఉంటుంది అన్నాను. నిజమే కదా! ఎప్పుడూ ఏదో ఒక ఉత్సవం దేవుడి పేరు మీదుగా చేస్తుంటారు. అతనికి చెముడు వచ్చిందని రికార్డులు, మైకుల్లో పాటలు. మరోవైపు వెంకన్నబాబు లాంటి వారు బ్రతుకు తెరువు కోసం మామూలు ప్రజలను దోపిడీ చేస్తున్నారు. కారణం ఏమిటి అన్నవాడికి రెండు యాస్ప్రో మాత్రలు అవసరం ఉంటుంది. పెద్ద చేప చిన్న చేపను మింగితే చిన్న చేప చిట్టి చేపను మింగుతుంది. ఇదే బ్రతుకు తెరువు సిద్ధాంతం. కథ సమాప్తం.